పోలీస్ మ్యాన్ అని అబద్ధం చెప్పి పెళ్లి చేశారు. దాంతో శని ఆదివారాల్లో మాత్రం యూనిఫామ్ వేసుకుంటేనే కాపురం చేస్తానంది. మీరు కానీ ఇంటికి వస్తే మీ చేతిలో తాళెట్టి పెళ్లి చేస్తుంది సార్. నా బంగారం సార్.
దొంగ దొరికాడు కానీ బంగారం దొరకలేదురా. రెడ్డి గారు, మన తక్షణ కర్తవ్యం ఏంటి?
సుయోధన, చెల్లిని వదిలిపెట్టి వాళ్ళ అక్కని నొక్కితే ప్రయోజనం ఉంటుంది.
భలా రెడ్డి భలా. మహి డార్లింగ్, మహి ఎక్కడున్నావు బుజ్జి?
ఎవరండి మీరు?
నేను మీ చెల్లెల్ని లవ్ చేస్తానండి.
ఎంత ధైర్యం మా చెల్లెని లవ్ మరిది గారు రండి రండి కూర్చోండి.
సార్ ఏసీపీ గారు.
వదిన గారు, ఇంత కాస్ట్లీ ఇంట్లో ఇంత నాస్తి ఫర్నిచరా? రెడ్డి గారు
మార్చేద్దాం.
ఇంత మోడర్న్ షోకేస్ లో అంత ఓల్డ్ టీవీయా?
మార్చేయండి మార్చేయండి.
అంత అందమైన మేడ ఇలా బోసుగా ఉందేంటి?
మరిది గారు, మాకు లంగర్ హౌస్ లో ఇంకో హౌస్ ఉందండి.
అది మా ఏరియాలోకి రాదు.
పర్లేదులేండి మరిది గారు, ముందు మీరు కూర్చోండి, మీకు మర్యాదలు చేసుకోవాలి. ఏం తీసుకుంటారు? కాఫీ, టీ, కూల్ డ్రింక్? ఏమండి?
ఏంటి కాంతం
ఇలా యూనిఫామ్ లో బయట తిరిగితే ప్రాబ్లమ్స్ రావా?
ఎందుకు రావు బాబు, ఆ మధ్య వనభోజనానికైనా అడవులకు వెళ్తే మావోయిస్టులు దాడి చేశారు. కాంతం, కిచెన్ లో మరీ ఒక్కగా ఉంది, డ్రెస్ తీసేనా?
బరువుగా ఉంది, తాళి తీసేనా?
అక్క త్వరగా లంచ్ బాక్స్ రెడీ చేయి. అక్క వీడేంటి డైరెక్ట్ గా ఇంటికి వచ్చేసాడు? ఏయ్ వెళ్ళిక్కడి నుంచి.
చాలే ఊరుకో. మరిది గారు రాక రాక ఇంటికి వస్తే నువ్వేంటి బయటకు వెళ్ళమంటావు? పెళ్లి కాసేపు కబుర్లు చెప్పు.
మర్యాదగా బయటికెళ్ళు, లేదంటే నన్ను హెరాస్ చేస్తున్నావని మా ఛానల్లో లైవ్ షో పెట్టి నిన్ను ఉత్తి కారేస్తాను.
వదిన గారు.
ఉండండి మరిది గారు. ఏంటే నువ్వు చేసేది? నీకున్నది బోడి ఒక్క ఛానలే, నీకు ఆపోజిట్ గా 20 ఛానళ్లు ఉన్నాయి. నేను మరిది గారు లైవ్ లో కూర్చుని పాపే బాబుని గోకింది, పాపే బాబుని గిల్లింది, పాపే బాబుని దువ్వింది అని చెప్తావు. ఏం చేస్తావు?
అక్క.
వదినే, మీ చెల్లితో రెస్టారెంట్కి వెళ్ళాలనుంది.
తీసుకెళ్ళు.
నాతో రాదుగా.
ఫ్యామిలీతో వస్తుందిగా. బర్గర్ తింటావరా?
అక్క ముందు ఇన్ని చైర్స్ ఖాళీగా ఉంటే ఇలా అతుక్కుని ఇరుక్కుని కూర్చోవాలా?
అందరూ కలిసి కూర్చుని తింటే బాగుంటుంది కానీ దూర దూరంగా కూర్చుని తింటే ఏం బాగుంటుందని. ఏం మరిది గారు?
అవునండి,
బాగా చెప్పారు.
ఇంటికి లేక నీ పని చెప్తా.
Police uncle autograph.
ఓ dialogue కూడా చెప్పండి.
పోలీసు వాడికి ట్రాన్స్ఫర్ అయితే పోలీస్ స్టేషన్ కి వెళ్తాడు, పోస్ట్ ఆఫీస్ కాదు.
Hi friends, now we are announcing most visiting best couple of the year goes to Mr. Kalyan and Mahate.
నేను మోస్ట్ విజిటింగ్ ఏంటి? నేను ఇక్కడికి వచ్చింది ఫస్ట్ టైం కదా.
లేకండి లేకండి, చప్పట్లు కొట్టండి.
ఏయ్,
ఏ మహి,
ఆ ఏసీపీ గురించి.
హాయ్ డీజీపీ, నీకు దగ్గరలో టీవీ ఉంటే ఓసారి ఆన్ చేయి.
ఎన్నో లిటిగేషన్స్ ఉన్న జీకే కమర్షియల్ కాంప్లెక్స్ మొత్తానికి ఈ రోజు ఉదయం ప్రారంభమైంది. ఆపడానికి ఎంతగానో ప్రయత్నించిన పోలీస్ డిపార్ట్మెంటే ఓపెనింగ్ చేయడం విశేషం.
జీకే గారు is a very good human being. ఆయన ఇలాంటి మాల్స్ ఎన్నో కట్టాలని కోరుకుంటున్నాను. ఆయనకి నా సపోర్ట్ ఎప్పుడూ ఉంటుంది.
పొద్దున్నే ఆ ఏసీపీ నన్ను కలిసి నీకు ఇంకో స్వీట్ న్యూస్ చెప్పమన్నాడు. ఆ ఏసీపీ ఎవరో కాదు, నీ రక్తం పంచుకు పుట్టిన కొడుకు. ఇక నుంచి నువ్వు ఎలాంటి మూవ్ వేసినా సరే నీ కొడుకుతోనే చెక్ పెడతా.
గుడ్ ఆఫ్టర్నూన్ డీజీపీ గారు. స్వీట్లు తీసుకోండి సార్. ఓ మన జీకే గారు మాల్ ఓపెనింగ్ కదా.
దేనికి?
డీజీపీ గారు మీ ఫాదర్ అని తెలిసాక డిపార్ట్మెంట్ లో నూతన ఉత్సాహం వచ్చింది సార్.
ఆహా, మరి సారేంటయ్యా ఎంత నీరసంగా ఉన్నారు? ఆరోగ్యం జాగ్రత్త సార్. ముందు ముందు ఇలాంటి స్వీట్ న్యూస్లు చాలా వినాలి. వస్తాను సార్.
సార్, అతని రికార్డ్స్ ట్రేస్ చేశాం. కళ్యాణ్ సిన్హా అని పేరు మార్చుకుని ఎక్కడో ఉత్తరప్రదేశ్ లో ఆర్ఫన్ స్కూల్లో చదువుకున్నాడు. అతని చిన్నప్పుడు ఫోటో ఫ్యాక్స్ లో వస్తుంది.
అదిగో ఆ తార చూడు, అదిగో ఎన్ని రంగులు వస్తున్నాయి కదా.
అమ్మా, నాన్న వస్తారా అమ్మా?
వస్తారు కన్నా.
ఏమ్మా సార్ ఇంకా ఇంటికి రాలేదా? పండగ రోజు కూడా డ్యూటీ అయినా? మేము కూడా డ్యూటీలు చేస్తున్నాం, ఫ్యామిలీస్ తో హ్యాపీగా ఉంటున్నాం. అక్కడికేదో ఆయన ఒక్కడే దేశాన్ని సేవ చేస్తున్నట్టు.
మార్నింగ్ ఎర్లీగా వచ్చాను.
Okay sir.
బాబుకి టపాసులేం తీసుకురాలేదేంటండి?
సారీ రా, ఇప్పుడు వెళ్ళి కొనుక్కుందామా?
నాకేం అక్కర్లేదు.
నాన్న.
అమ్మా.
తండ్రి అనేవాడు కొడుక్కి ఫ్రెండ్గానో గైడ్గానో ఉంటాడు. నాకు మాత్రం ఆల్బంలో ఫోటోలా, ప్రోగ్రెస్లో సంతకంలా మిగిలిపోయాడు. సంతోషమైనా బాధైనా అన్నింట్లోనూ అమ్మే నాకు తోడుగా ఉండేది.
నువ్వు చదువుకో నాన్న, ఇప్పుడే వస్తాను.
అమ్మా ఏమైందమ్మా? అమ్మా ఏమైంది?
ఆ స్క్వాడ్ కూడా ఇమీడియట్ గా.
నాన్న నాన్న, అమ్మ పడిపోయింది, వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. త్వరగా రా నాన్న, ప్లీజ్ నాన్న.
సార్, అక్కడ పరిస్థితి చాలా సీరియస్ గా ఉంది, మనం వెంటనే వెళ్ళాలి.
గురునాథం
సార్,
మా ఆవిడకి పెయిన్ స్టార్ట్ అయినట్టుంది సార్, అర్జెంట్ గా హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. మీరు బాబుతో వెళ్ళండి.
అలాగే.
నేను అరగంటలో వచ్చేస్తాను.
Okay sir.
Come on, move, get in.
అమ్మా అమ్మా.
కండిషన్ చాలా క్రిటికల్ గా ఉంది. వెంటనే ఆపరేషన్ చేయకపోతే తల్లి బిడ్డలిద్దరికీ ప్రమాదం. ఆపరేషన్ కావాల్సిన డబ్బులు ఏర్పాటు చేసుకోండి.
ఆ రోజు తోడుగా నిలబడటానికి నా పక్కన నాన్న లేడు. అమ్మకు వైద్యం చేయించడానికి నా దగ్గర డబ్బు లేదు.
సారీ బాబు, తల్లి బిడ్డ ఇద్దరు చనిపోయారు.
ఆ రోజు నా భార్య దగ్గరికి వెళ్ళలేని పరిస్థితి నాది. చెప్పినా అర్థం చేసుకోలేని వయస్సు వాడిది. నా మీద కోపంతో ఇంటి నుంచి వెళ్ళిపోయాడు.
ఒక పోలీస్ ఆఫీసర్గా మీ బాధ్యత కరెక్ట్, కొడుగ్గా అతని బాధ కరెక్ట్. ఎప్పటికైనా మిమ్మల్ని అర్థం చేసుకుంటాడు సార్.
వచ్చేస్తున్నాడు. కెమెరా రెడీయా?
TV camera perfect.
Red handed గా పట్టుకోవాలి. పద.
హలో,
పొద్దుటి నుంచి మీకోసం తిరుగుతున్నాం, ఇప్పుడు దొరికారు.
ఏంటి మ్యాటర్?
మేము మారిపోయాం,
మేము మీ రూట్ లోకి వచ్చేసాం అంతే. ఇదిగోండి మీ వాటా.
ఓకే,
పర్లేదు సార్, తీసుకోండి సార్.
ఏమైంది?
ఈ మధ్య యోగా ప్రాక్టీస్ చేస్తున్నాడు సార్. ఆయన వదిలేండి, మీరు తీసుకోండి సార్.
వద్దయా,
మా మనోభావాలు దెబ్బతింటే సార్, మీరు తీసుకోకపోతే ప్లీజ్ సార్.
రెడ్డి గారు, వీడి దగ్గర క్యాష్, వాడి దగ్గర కెమెరా తీసుకోండి.
బర్రి సార్, మన వ్యాన్ ఏమైనా సరౌండింగ్స్ లో ఉందా సార్?
నమస్తే సార్, నేను కావ్య ఫాదర్ని.
హలో సార్, కావ్య ఎక్కడండి? ఏంటిదంతా?
Computers opening.
Reddy గారు, ఓపెనింగ్ అంటే ఏ తమన్నానో సమంతానో పిలిచేవాళ్ళం కదా.
వాళ్ళు ఐదో పదో అడుగుతున్నారంట.
అమ్మ వద్దులేండి, మనమే చేద్దాం. ఆ పిల్లలంతా ఎవరండి?
ఆర్ఫన్స్ బాబు. వీళ్ళు తనలాగే హ్యాండిక్యాప్డ్. తనలాగే కాన్ఫిడెంట్ గా లైఫ్ లీడ్ చేయాలని చెప్పి ఆ పిల్లల్ని దత్తత తీసుకుని తన సంపాదనతోనే చదివిస్తుంది.
సార్ సార్,
ఏంటా రెడ్డి, ఈ అమ్మాయి క్యారెక్టరైజేషన్ మన క్యారెక్టర్ని డిస్టర్బ్ చేసేలాగుంది. పద పద.
ఐజీ కాశీ గారిని కూడా మనతో కలిపేసుకుంటే పెద్ద మొత్తంలో నొక్కేయచ్చు.
కలిపేసుకోరా, టోటల్ స్టేట్ డిపార్ట్మెంట్ నే కలిపేసుకో.
Okay sir.
నోర్మై.
అరే, ఈ టైంలో డీజీపీ గారు నన్ను వెతుకుంటూ వచ్చారేంటండి? సార్ డ్యూటీ మైండెడ్ కదా.
మీ నాన్నగారు నీతో ఒక్క నిమిషం మాట్లాడాలంటే.
ఒక్క సెకండ్ మాట్లాడితే చాలని చాలా ఏళ్ళు వెయిట్ చేశాము.
నేను చెప్పేది ఒకసారి, ఆ రోజు అసలు ఏం జరిగింది
చూడండి కాశీ గారు, సార్ మీద కోపంతోనే పోలీస్ అయ్యాను. సార్ మీద కోపంతోనే ఇక్కడికి వచ్చాను. సార్ మీద కోపంతోనే ఆ జీకేని కలిశాను. సార్ మీద కోపంతో ఇంకా చాలా చేస్తాను. కన్వే చేయండి. ఏంటి?
అమ్మా, ఇది చెల్లికి బాగుంటుంది కదా?
చెల్లి పుడుతుందని నీకెలా తెలుసు కన్నా?